Good morning. ముఖ్యంగా సెన్సెక్స్ ఈరోజు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సానుకూలతకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి స్టాక్ మార్కెట్లో ఈ వారం. ముఖ్యంగా బడ్జెట్పై ఆశావహ దృక్పథం. ఈ వారంలో టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ ఫలితాలు రాబోతున్నాయి. లోహ యంత్ర పరికరాల షేర్లు రాణించే వీలు విశ్లేషకుల అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం గమనిస్తే ఈ స్టేబుల్ గవర్నమెంట్ రావడం, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్స్ జరిగినటువంటి రాష్ట్రాల్లో ఈ యొక్క బీజేపీ అనుకూల పార్టీలు కొన్ని రాష్ట్రాల్లో రావడం, కూటమి అధికారంలోకి రావడం, అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో ప్రాజెక్టులకు ఎక్కువగా డబ్బులు కేటాయిస్తారని ఆ విధంగా అవన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా ఐపీఓలు కూడా చాలా విధాలుగా ఐపీఓలు కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఐపీఓలు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం గమనిస్తే భారతదేశంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా షేర్ మార్కెట్లో కూడా అభివృద్ధి చెందుతుందని మనం భావిస్తున్నాం. ముఖ్యంగా మనం ఈ వారంలో గమనించాల్సినటువంటి ఎఫ్ఎంజీ రంగం గురించి మాట్లాడుకుంటే, సాధారణ వర్షపాతం అంచనాల వల్ల గ్రామీణ గిరాకీ పుంజుకోవచ్చని భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం ఏదైతే ఆహార పదార్థాలకు సంబంధించినటువంటిది ఫస్ట్ మూవింగ్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో అది తప్పనిసరిగా వాడాలి. ఆదాయం ఎక్కువ వస్తే ఎక్కువగా కొంటారు. కాబట్టి ముందు దాని గురించి మనం విశ్లేషణ చేసుకుంటే అవి ముఖ్యంగా తప్పనిసరిగా కొనవలసినటువంటి ఈ షేర్లు, తప్పనిసరిగా ఖర్చు పెట్టవలసినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంటుంది. కాబట్టి కొన్ని రేటు పెరిగితే కొన్ని కొంత తగ్గించుకొని వాడుకునే ప్రత్యామ్నాయం కోర్సు ప్రజలు చూస్తారు. కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా కంట్రోల్లో ఉన్నాయి. ఈ ముఖ్యంగా అని ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా మార్కెట్లో ఉల్లిగడ్డ చాలా రేటు పెరిగేదానికి అవకాశం ఉందని చెప్పి చాలామంది భావించారు. కొంత రేటు పెరిగి మళ్ళీ కంట్రోల్లోకి వచ్చింది. ఇక ఎఫ్ఎంజీ రంగానికి మనకు హల్, అదేవిధంగా ఐటీసీ, అదే ఈ రంగ షేర్లను మనం కొంచెం ఆలోచన చేసి తీసుకోవచ్చు. ఇంకా IT కంపెనీల షేర్లు రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి పైన చెప్పినట్లు టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ ఫలితాలు బాగుండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ షేర్లను కూడా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. స్థిర అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి వెళ్తున్నాయి కాబట్టి ఇవి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ అవకాశాలను బట్టి మనకు షేర్లు రాణించవచ్చు. ఇక ముఖ్యంగా మనము ముఖ్యంగా నెలవారీ రిటైల్ విక్రయాల్లో వృద్ధి కారణంగా కొన్ని ద్విచక్ర వాహన షేర్లు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాబోయే కొద్ది వారాల్లో మాత్రం వాహన షేర్లు సూచి ఊగిసలాటకు గురయ్యే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా చమురు ఉత్పత్తి మార్కెట్ సంస్థల లాభాలు స్తబ్దతగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా టెలికాం కంపెనీల షేర్లలో లాభాల స్వీకరణ కొనసాగవచ్చు. టారిఫ్ పెంపు ప్రకటనతో పెరిగిన షేర్లలో కొంతమేర లాభాలు స్వీకరణ జరగచ్చు. జియో ఐపీఓ వార్తలను సున్నితంగా గమనించాలి. ఇక సిమెంట్ రంగానికి మనం గమనిస్తే ముఖ్యంగా ఇవి కూడా ఒక పద్ధతిలో విలీన దశలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ధరలు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో 50 కిలోల బస్తా ధరను 10 నుంచి 15 మేరకు తగ్గించారు. వర్షాల కారణంగా గిరాకీ అంతగా ఉండకపోవచ్చు అని అంచనా వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక యంత్ర పరికరాల షేర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మార్జిన్లు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి భావిస్తున్నారు. మూలధన వ్యయాలకు భారీ కేటాయించడం అంచనాలు సానుకూలతలు తీసుకురావచ్చు. ఇక ముఖ్యంగా అంతర్జాతీయ సానుకూలముల మధ్య లోహ కంపెనీల షేర్లు రాణించే అవకాశం ఉన్నాయి. ఈ రంగంపై ఆశావహ అంచనాలు ఉన్నందున తగ్గినప్పుడల్లా ఈ షేర్లు కొనుగోలు చేయడం మంచిదని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక ఔషధ రంగం గురించి మాట్లాడుకుంటే ఇవి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రీమియం ఉత్పత్తుల ఆవిష్కరణ లేకపోవడం, అక్యూట్ థెరపీ విభాగం పనితీరు దేశీయంగా అంతగా బాగలేకపోవడం, అమెరికాలో ఔషధాల ధరలపై ఒత్తిడి పెరుగుతుండడం వంటివి సవాళ్ళు కూడా మనకు రాబోతున్నాయి. నిఫ్టీ బ్యాంక్ ఒక శ్రేణిలో కదలాడవచ్చు. సాంకేతికంగా చూస్తే 52,000, 53,200 పాయింట్ల స్థాయిలో స్థిరీకరణకు గురి కాబోతుంది. ఈ పాయింట్లకు ఆటో ఇటో ఈ సూచి వెళితేనే తదుపరి దిశకు వీలుంటుంది. SBI, BOB, ICICI bank, Axis bank కదలాడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎఫ్ఎండి ట్రేడింగ్ కట్టడికి 7 ప్రతిపాదనలు చేశారు. దాని గురించి సపరేట్ వీడియో చేద్దాం. అదానీ గ్రూప్పై నివేదిక 2 నెలల ముందే కింగ్డమ్ చేతికి. ఇది ఇంకా పసిడి, వెండి కూడా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ వారం అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వారంలో వర్షాకాలం కాబట్టి ఈ యొక్క ఎఫ్ఎంజీ రంగం పెరిగే అవకాశాలు ఉన్నాయి షేర్లు. నమస్తే, thank you. Please subscribe my channel. నా పేరు why Chennakeswara Reddy social. Thank you very much.